ఓకే.
ఓం నమ శివాయ, శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. నేను నాది కొత్తచెరువు గ్రామము. నాగలకనుమ ఆలయ అర్చకునిగా గత ఆరు సంవత్సరాలుగా ఆలయ అర్చకునిగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఇక్కడ నిత్య పూజలు జరుగుతుంటాయి. ఈ పూజలకు వచ్చే భక్తులకు స్పైరములు అంటే పందుల గుంపు వచ్చేసి వాళ్ళకు భక్తులకు ఇబ్బందులు పెట్టి వాళ్ళ మనోభావాలని దెబ్బతీస్తా ఉన్నాయి. పూజకు అది పూజ చేసేటప్పుడు అవి రాకూడదు, గుడి ప్రవేశంలోకే రాకూడదు. అలాంటివి గుంపులు గుంపులుగా వస్తున్నాయి. దీన్ని అరికట్టవలసిందిగా అధికారులను కోరుచున్నాం.
నా పేరు సలమ్మ గారి శివప్రసాద్ చౌదరి. మాది కొచ్చేరు గ్రామము. దాదాపుగా ఇక్కడ నాలుకనం దగ్గర మొత్తం దేవాలయ ప్రతి దేవుడు సమూహము ఇక్కడ ఉంది. ప్రతిరోజు ఈ రోజు లేదనుకోకుండా పందులు వచ్చి విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నాయి. అధికారులకు విన్నవించుకున్నా వాళ్ళు పట్టించుకోలేదు. దయచేసి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. దయచేసి అధికారులు ఈ పందులు వారిని కట్టడి చేసి దేవాలయకు వచ్చే భక్తుల మనోభావాలు దెబ్బతీకోకుండా వారిని ఇక్కడ పందులు రానికోకుండా చేసి ఇక్కడ పరిసరాలు శుభ్రంగా పెట్టుకునేలా అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కొత్త చెరువు ప్రజలందరి తరఫున మేము హిందూ సోదరులుగా కోరుకుంటున్నాం.